నమస్తే, welcome to Vega nine news. Film Nest movies banner లో లవర్స్ క్రైమ్ సినిమా రూపొందించబడింది. ఈ చిత్రంలో చందు, నీహారిక హీరో హీరోయిన్లుగా నటించారు. ప్రతి నాయకునిగా రుక్మేష్ పాతృడు, భూమిరెడ్డి రాజు, నిర్మల, స్వామిరెడ్డి, చార్లీ, సుప్రియ నటించారు. క్రైమ్ థ్రిల్లర్ అంశాలతో పాటు యువతకు సందేశాత్మక చిత్రంగా రూపొందించబడింది. చిత్ర దర్శకుడు ఉదయ్ మాట్లాడుతూ లవర్స్ క్రైమ్ సినిమా టీనేజ్ బాగా ఎంజాయ్ చేస్తారని, చిత్రం అతి తక్కువ బడ్జెట్ లో నిర్మించామని తెలిపారు. ఇలాంటి చిన్న బడ్జెట్ సినిమాలకు డిస్ట్రిబ్యూటర్స్ ముందుకు వచ్చి చిత్రం రిలీజ్ చేయాలని కోరారు. భూమి రెండు రెడ్డి రోజు రిపీట్ భూమి రెడ్డి రాజు, మంగళగిరి రమేష్ నిర్మాతలుగా బాధ్యత తీసుకోగా, కో డైరెక్టర్ బత్తిన సూర్యనారాయణ, కెమెరా ధనుష్, ఎడిటింగ్ మరియు డిఐ శ్యామ్ కుమార్, చార్లీ స్వామిరెడ్డి, సుప్రియ సినిమా యూనిట్ పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు నిహారిక అండ్ లవర్స్ క్రైమ్లో హీరోయిన్గా మీ ముందుకు వస్తున్నాను. అండ్ నా డెబ్యూ డెబ్యూట్ ఫిలిం వచ్చేసి ఎంత పని చేసావు చంటి. అందులో డైరెక్టర్ గారు ఉదయ్ కుమార్ గారు. అండ్ ఈ ఫిలింలో కూడా ఆయనే డైరెక్టర్. సో ఈ మూవీ వచ్చేసి టీనేజర్స్ అండ్ అడల్ట్స్ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఆ, ఇందులో మెసేజ్ కూడా ఉంది అండ్ పేరెంట్స్ ఎలా పిల్లల్ని గైడ్ చేయాలి అన్నది. సో ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా హ్యాపీగా చూసి, సో పిల్లల్ని మనం ఎలా అయితే చూసుకోవాలనేది తెలుస్తుంది వాళ్ళకి. సో టీనేజర్స్ కూడా మన లైఫ్ని మనం ఎలా ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి, సో మనం తప్పుడు దారిలోకి వెళ్ళకూడదు అండ్ ఎవరిని ఎక్కువ ట్రస్ట్ చేయకూడదు. సో ఇవన్నీ ఉంటుంది. అవన్నీ మీకు తెలియాలి అంటే ఈ మూవీ మీరు తప్పకుండా చూడాలి.
నమస్తే, నా పేరు రుక్మేష్ పాత్రుడు, రాఖీ అని పిలుస్తూ ఉంటారు. ఇది నా డెబ్యూ మూవీ అనమాట, విలన్ రోల్గా. అండ్ అండ్
చెప్పండి, కెమెరాగా చూస్తారు ఫిల్మ్ అంటే విలన్ క్యారెక్టర్కి ఎందుకు ఇచ్చారు మీకు?
ఈ మూ
కెమెరాగా చూస్తారు.
అంటే విలన్ క్యారెక్టర్గా అంటే నేను ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు నాకు యాక్టింగ్ అది చూసి ఉదయ్ గారు సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసే విధంగా ఆయన యొక్క సహాయం ద్వారా ఆ, నేను చేయడం జరిగిందనమాట కొంచెం ఇది. సో అండ్ ఆల్సో మా కో కో ఆర్టిస్టుల యొక్క సహకారం, వాళ్ళ యొక్క సపోర్ట్ ద్వారా కూడా ఈ రోల్ కొంచెం మంచిగా చేయడం జరిగింది. అండ్ ఈ డెబ్యూ మూవీ నాకు ఒక మంచి బ్రేక్గా ఉంటుందని అయితే ఆశిస్తున్నాను. అలాగే ఈ సినిమాను కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
అసలు ఈ కాన్సెప్ట్ ఎందుకు ఇచ్చారు? ఈ కాన్సెప్ట్ ఎందుకు ఇచ్చారు? విలన్ క్యారెక్టర్ ఎందుకు ఇచ్చారు?
ఇది యాక్టింగ్ పరంగా అండి. నేను అంటే ఒక పది ఇరవై మంది వచ్చారు, దాంట్లో సెలెక్ట్ సెలెక్ట్ అయ్యాం అనమాట. చేసినటువంటి ఇది అంటే కనీసం వాళ్ళు ఇచ్చినటువంటి డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అది చెప్పడం ఒక ఎత్తు అయితే, దాన్ని కొంచెం పాలిష్ చేస్తూ డైరెక్టర్ గారు చేయడం జరిగిందనమాట. సపోర్ట్.
మీరు ఎక్కడి నుంచి?
I'm from Vizianagaram, Nellimarla, కానీ వైజాగ్లోనే
మీ రోల్ ఏంటి ఈ సినిమాలో?
యాక్చువల్లీ ఇందులో చిన్న మెయిన్ లీడ్ అనే చెప్పొచ్చు. I I mean lead ఉన్న రోల్ అనమాట. సో ట్విస్ట్ అనేది నాదే. సో అందుకనే నేను ఇంకా అనౌన్స్ చేయలేదు.
Thank you.
ఓకే.
మీ కాన్సెప్ట్, మీ పేరు దగ్గర నుంచి స్టార్ట్ చేయండి.
నా పేరు ఉదయ్ కుమార్ అండి. ఇది నా లవర్స్ క్రైమ్ అనే సినిమా నా నాలుగో సినిమా థియేట్రికల్. ఈ లవర్స్ క్రైమ్ సినిమాకి సంబంధించి ముఖ్యంగా ఇది ఒక టీనేజ్ సినిమా అండి. ఇది టీనేజ్, ఆ టీనేజ్ అనేది ప్రేమలో పడతారు ఆ తొందరపాటులో. తర్వాత వాళ్ళు చేసే కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల అది క్రైమ్ దారితీస్తుంది. అది వాళ్ళ జీవితాలనే చాలా నాశనం చేస్తుంది. అందువల్ల ఈ సినిమా అనేది ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్. ఇది ఈ లవర్స్ క్రైమ్ సినిమా ఖచ్చితంగా టీనేజ్కి, యంగ్ ఏజ్కి అండ్ పెద్దవాళ్ళందరికీ నచ్చుతుంది ఈ సినిమా.
సార్, హిట్ అవుతుంది అంటారా లేదంటే?
ఖచ్చితంగా అండి, టీనేజ్ హిట్ సినిమా ఇది.
అసలు కాన్సెప్ట్ ఏంటి?
కాన్సెప్టే లవర్స్ క్రైమ్, ఆ టైటిల్లోనే కాన్సెప్ట్ ఉందండి. లవర్స్
అంటే ఇన్ని మంది విలన్స్, ఇన్ని మంది క్యారెక్టర్స్ ఇచ్చారు.
కామెడీ ఇవన్నీ?
ఏముండవండి, మనిషిలో ప్రతి ఒక్క విలన్ ఉంటాడు. ఆ విలన్ సినిమా కనిపిస్తుంది మనకి.
Comedy
Comedy
Comedy hero father character full comedy అండి. మంచి పంచెస్ పేలుతాయి.
క్రైమ్ క్రైమ్ అవన్నీ?
crime,
crime అనేది ఒక డిఫరెంట్ క్రైమ్ ఇది.
ఓకే.
ఆ క్లైమాక్స్లో ఒక ఆ క్రైమ్ చేసే క్యారెక్టర్ని
సెంటిమెంటు ఇవన్నీ?
సెంటిమెంట్, మంచి సెంటిమెంట్ అండి, తండ్రి కొడుకు మధ్య సెంటిమెంట్.
ఫ్యామిలీ స్టోరీస్ ఉంటా, ఫ్యామిలీగా ఉంటుందా లేదంటే లవర్స్ చూడాలి?
లవర్స్ లవర్స్ ముఖ్యంగా lovers lovers means teenage,
Okay okay
అంటే కాలేజ్ టైంలోనా లేదంటే school time?
college time.
College.
okay, thank you.
That's all.
ఉండదు. సింపుల్ గా ఒక రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. లవర్స్ క్రైమ్, లవర్స్ క్రైమ్ చేశారా, క్రైమ్ చేసిన వారిని వీరు దారిలో పెట్టారా, ఈ రెండు మన మూవీ చూస్తే మనకి తెలుస్తుంది. ఖచ్చితంగా ఏ వెరీ గుడ్ మెసేజ్. కూడా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి ఇందులో. యూత్ అసలు ఆ దారిని ఎందులో పడుతున్నారు, దేనికోసం పడుతున్నారు, ఈ మాటను మనం వాడద్దు. అందరినీ ఉద్దేశించిన సినిమా ఇది. Thank you అండి. ఖచ్చితంగా మూవీ చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ కొత్తగా వచ్చిన ఆర్టిస్టులందరినీ మీరు బ్లెస్ చేయాలి. మీ బ్లెస్సింగ్తో మరో చక్కని మూవీతో మీ ముందుకు వచ్చేలాగా మీ ఆశీర్వాదాలు అందించండి. Thank you so much.
ఏటు ఊగిపోద్ది సెల్ సెల్ ఊగితే పర్లేదు, నష్టం లేదు. ఈనాడు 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 ఈనాడు.
అప్రదా.
చూడు, పిలుస్తాడు ఎందుకు ఎందుకు చూడు.
వాళ్ళు మాట్లాడుకునేరా. ఈ లవర్స్ క్రైమ్ సినిమా టీనేజ్కి అండ్ యంగ్ ఏజ్కి, జీవిత పాఠాలు నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా చాలా నచ్చుతుంది సినిమా ఇది. ఈ సినిమా దీనికి సంబంధించి ట్రైలర్లో చిన్న బిట్స్ ఇన్స్టాగ్రామ్లో సెవెంటీ ఫోర్ మిలియన్ వ్యూస్ వచ్చాయండి. ఆ ఒకటి చాలు ఆ సినిమా ఏంటని చెప్పడానికి. సో సినిమా కూడా అంతే ఇంట్రెస్టింగ్గా, అంత కన్వీనియంట్గా ఉంటుంది. ఈ సినిమాలో నిహారిక, చందు హీరో హీరోయిన్లుగా చేస్తూ రుక్మేష్ పాత్రుడు విలన్ క్యారెక్టర్ చేశారు. And supporting role Supriya and మిగతా సపోర్టింగ్ క్యారెక్టర్స్ అందరూ కూడా చేశారు. చార్లీ, స్వామి, వెంకీ, మిగతా అందరూ కూడా. మా భూమిరెడ్డి రాజు గారు ఇందులో హీరో ఫాదర్ చేసి మంచి కామెడీ పండించారు. అండ్ సినిమాకి కో డైరెక్టర్ గారు మా సూర్యనారాయణ గారు, ఆ కెమెరా డిపార్ట్మెంట్స్ శ్రీహరి గారు అండ్ అబ్బాయి ధనుష్ అని చేశారండి. అండ్ ఎడిటర్ శ్యామ్ గారు. సినిమా సెన్సార్ తొందరగా పూర్తి చేసుకొని చాలా తొందరగా థియేటర్లో వస్తుంది. అందరూ చూసి ఎంజాయ్ చేస్తారండి. Thank you, thank you so much.
అందరికీ నమస్తే, నా పేరు నిహారిక అండ్ ఇది లవర్స్ క్రైమ్ మా మూవీ రిలీజ్ కాబోతుంది త్వరలో. సో నా డెబ్యూట్ ఫిలిం వచ్చేసి ఎంత పని చేసావు చంటి, అందులో నేను మెయిన్ కీ రోల్గా చేశాను. ఇప్పుడు లవర్స్ క్రైమ్లో మెయిన్ లీడ్ రోల్ హీరోయిన్గా మీ ముందుకు వస్తున్నాను. సో మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేయండి. ఇది మంచి టీనేజర్స్ అండ్ అడల్ట్స్ చూ హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిన మూవీ. సో అందరూ చూసి మా టీం అందరినీ బ్లెస్ చేస్తూ ముందుకు నడపండి. Thank you so much. హీరోయిన్గా చేస్తున్న ఒక స్టూడెంట్ స్టూడెంట్గా.
ప్రెస్ మీడియా వాళ్ళకి, ప్రింట్ మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం. నేను హైదరాబాద్లో ఉంటాను. మన ఉదయ్ గారు, రాకేష్ బాబు, నిర్మలాంటి వాళ్ళు సినిమా మనం సినిమా తీస్తున్నాము, కొంచెం సపోర్ట్ చేయండి, మనం చేద్దాము. చిన్న సినిమా అయినా సరే మనం మంచిగా టాలెంట్తో ముందుకెళ్తున్నాం. మనం అందరి ముందుకు వెళ్తే మనం సక్సెస్ అవుతాం, మనం చేద్దాం అంటే నేను ఓకే అన్నాను. ఇంకా మన ఆంటీ నిర్మల ఆంటీ వాళ్ళు న్యూస్ రీడర్, ఇంతకుముందు టూ త్రీ క్యారెక్టర్స్ చేసిండు. ఇంకా మన రాకేష్ బాబు ఇంతకుముందు సీరియల్స్లో కూడా వచ్చిండు. నేను అప్పుడు చూ సీరియల్లో చూసి నేనే షాక్ అయ్యాను, ఇంత మంచి యాక్టింగ్ ఉంది మా రాకేష్ బాబుకి అని. ఇంకా ఇంత మంచిగా చేసి చూపించారు. ఇప్పుడు ఈ లవర్స్ క్రైమ్ అనేది.
మీడియా సోదరులందరికీ నా నమస్కారం అండి. ఈయన ఉదయ్ కుమార్ దర్శకుడు. దీనికి నేను పర్మనెంట్ కో డైరెక్టర్ని. ఆయన ఆల్రెడీ నాలుగో సినిమా నాలుగో సినిమా చేశారు. ఆయనే కథ రాసుకుంటాడు, ఆయనే మాటలు రాసుకుంటాడు, ఆయనే డైరెక్ట్ చేస్తాడు, అవసరమైతే కెమెరా కూడా ఆపరేట్ చేస్తాడు. అంత పూర్తి భావాలు కలిగినటువంటి యువ దర్శకుడు ఉదయ్ కుమార్. ఒక సినిమా రిలీజ్ అయింది, రెండు సినిమాలు రిలీజ్ అయిపోయాయి. తస్మాత్ జాగ్రత్త రిలీజ్ అయింది, ఎంత పని చేసావు చంటి రిలీజ్ అయింది. ఇప్పుడు ఒకటి already bike race bike race అనే సినిమా ప్రొడక్షన్ అయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్తున్నాం, ఎడిటింగ్ డబ్బింగ్కి వెళ్తున్నాం. దాంట్లోని కాశీ విశ్వనాథ్ గారు, సుధా మేడం గారు, శ్రీలక్ష్మి గారు, జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ యాక్ట్ చేశారు. ఈ అమ్మాయి కూడా దాంట్లో యాక్ట్ చేసింది గెస్ట్ రోల్. దాన్ని కూడా నేనే కో డైరెక్టర్ని. ఇంత మొత్తం విశాఖపట్నంలోని యువతతో తక్కువ బడ్జెట్లో సినిమా చేయగల ఒక స్పృహ కలిగినటువంటి, విద్యత కలిగినటువంటి యువ దర్శకుడు ఉదయ్ కుమార్. అలాగే శ్రీహరి గారు కెమెరా డిపార్ట్మెంట్, కెమెరా కూడా ఆయనదే వాడామండి, ఆయనదే కెమెరా. ఆయన కూడా కెమెరా కెమెరామెన్గా పనిచేస్తుంటారు. ఈ అమ్మాయి అయితే యాక్టింగ్ ప్లస్ డాన్స్ కొరియోగ్రాఫ్ కూడా ఈ అమ్మాయి చేస్తుంది. ఎంత పని చేసావు చంటి సినిమాకి ఈ అమ్మాయి కొరియోగ్రాఫ్ చేసింది. దాంట్లో ఒక ముఖ్య భూమిక పోషిస్తూ మంచి అనుభవం కలిగినటువంటి నటీమణి, నటిగా ముందు ముందు ఇంకా రాణించాలి అని నేను మనస్ఫూర్తిగా అమ్మాయిని దీవిస్తున్నాను. అలాగే ఉదయ్ కూడా మంచి రెండు మూడు హిట్లు తగిలితే కానీ దర్శకుడు ఎవరన్నది పైకి రాదు. ఏదో ఒక నటరాజు ఒక హిట్ కొడితే ఆయన మంచి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన చేస్తున్న ప్రతి సినిమాకి నన్ను కో డైరెక్టర్గా నాకు అవకాశం ఇస్తున్నందుకు, నన్ను గౌరవిస్తున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసినటువంటి సోదరులిద్దరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Good morning అండి. Lovers crime film nest movie movie film nest movies banner మీద లవర్స్ క్రైమ్ అనే సినిమా నిర్మించాం. సినిమా రిలీజ్కి సిద్ధమైంది. ఈ లవర్స్ క్రైమ్ సినిమాకి నిహారిక అండ్ చందు హీరో హీరోయిన్లుగా యాక్ట్ చేశారు. అండ్ మిగతా తారాగణం అంతా కూడా సపోర్టింగ్ రోల్స్ రాకేష్, రాఖీ అని పిలుస్తాం, రుక్మేష్ పాత్రుడు అండ్ భూమిరెడ్డి రాజు, మిగతా సుప్రియ, చార్లీ, స్వామి అందరూ కూడా యాక్ట్ చేశారు. అండ్ సినిమాకి ఎంతో సపోర్టింగ్గా నిలిచిన మా రమేష్ మంగళగిరి అండ్ భూమిరెడ్డి రాజు గారు చాలా thanks చెప్పుకుంటున్నాను. అలాగే సినిమా రిలీజ్ వరకు కూడా వీళ్ళు తోడుంటారని కోరుకుంటున్నాను. అండ్ మీడియా మిత్రులందరూ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Cinema ఎప్పుడు రిలీజ్ కావచ్చు sir?
Cinema maybe ninety nine percent ఈ డిసెంబర్ అని ప్లాన్ చేస్తామండి. లేదనుకుంటే జనవరి పండుగ,
సంక్రాంతి బరిలో ఉండొచ్చు.
సంక్రాంతి అయిపోయిన వెంటనే. పెద్ద సినిమాలు మనం ఎదురవ్వలేం కాబట్టి పెద్ద సినిమాలు అయిపోయిన వెంటనే మేము రెడీగా థియేటర్కి వెళ్తాం.
ఆ, అవును.
ఒకసారి పెట్టమని
మీరు క్లుప్తంగా బ్రీఫ్.
సరే ఉండండి సార్, జర్నలిస్ట్ గారు
అయిపోయింది అయిపోయింది చూడండి, అయిపోయింది, చెప్పండి.
వన్ టు వన్ చేసుకుని వెళ్ళిపోతున్నారు.
నమస్తే అండి, నా పేరు నిహారిక అండ్ లవర్స్ క్రైమ్ ఈ మూవీలో నేను హీరోయిన్గా యాక్ట్ చేశాను. అండ్ నా డెబ్యూట్ ఫిలిం వచ్చేసి ఎంత పని చేసావు చంటి, అందులో డైరెక్టర్ గారు ఉజ ఉదయ్ గారే. అండ్ ఈ మూవీ చాలా బాగుంటుంది, అందరూ ఎంజాయ్ చేస్తారు, టీనేజర్స్, అడల్ట్స్ అందరూ. ఈవెన్ పేరెంట్స్ కూడా మంచిగా పిల్లల్ని ఎలా గైడ్ చేయాలి అని మెసేజ్ కూడా ఉంటుంది. సో హ్యాపీగా అందరూ చూడొచ్చు. Thank you, thanks so much.
ఈవిడే యాంకర్ మేడం. సరే పైకి ఇచ్చారు.
ఉండు ఉండు.